ఓం గం గణాధిపతయే నమః. ఓం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది ప్రారంభకాల సమయాన్ని పురస్కరించుకొని పంచాంగ శ్రవణాన్ని చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. నా పేరు బ్రహ్మశ్రీ కోడూరి రవీంద్ర శాస్త్రి, సిరిసిల్ల పట్టణం. రాజన్న సిరిసిల్ల పట్టణ ప్రజలకు, శ్రేయోభిలాషులకు క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణం తెలియజేస్తున్నాను. ఓం కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఉగాది ప్రారంభం నుండి మనకు మన కుటుంబానికి ఆదాయ వ్యయాలు, మంచి చెడులు, రాజపూజ్య అవమానములు మన గోచార రీత్యా ఎలా ఉంటుంది, దేశంలో ఎలాంటి వాతావరణ పరిస్థితులు నెలకొంటాయి, ప్రపంచం ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి మనం ఈ ఉగాది ప్రారంభకాల సమయం నుండి ఈ పంచాంగ శ్రవణాన్ని చెప్పుకుంటూ ఉంటాం. ఈ పంచాంగ శ్రవణం వింటే దుస్వప్న దోషాలు తొలగుతాయని, అనేకమైనటువంటి గంగా స్నానం చేసినటువంటి ఫలితం వస్తుందని, మనకు ఆయుర్వృద్ధి ఆరోగ్యం సమకూరుతుందని, సంతానం వల్ల భవిష్యత్తు బాగుంటుందని, మన కర్మలు సుకర్మలుగా మారుతాయి. మంచి కర్మలు చేయడానికి ఒక ముఖ్యమైనటువంటి ప్రణాళికబద్ధంగా ఈ పంచాంగ శ్రవణం వింటే ఇలాంటి ఫలితాలు మనం ముందుగా చూసుకోవచ్చు. ఇది క్రోధినామ సంవత్సరం అంటాం. ఈ సంవత్సరంలో ఉగాది పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశులు ఉంటాయి. రాజాది నవనాయకులు, ఉపనాయకులు, అలాంటి ఎవరైతే ఆధిపత్యం వహిస్తుంటారో వాళ్ళ యొక్క ఫలితాలు ఎలాగా ఎలాగా ఉంటాయి అనేటువంటి విషయం ఇప్పుడు తెలుసుకుందాం. క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడవుతున్నాడు, మంత్రి శని, సేనాధిపతి శుక్రుడు, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి రవి, అర్ఘాధిపతి శుక్రుడు, మేఘాధిపతి శుక్రుడు, రసాధిపతి గురువు, నీరసాధిపతి కుజుడు, వస్త్రాధిపతి కుజుడవుతున్నాడు. పశుపాలకుడు ముఖ్యంగా యముడు.
గో పరిపాలకుడు బలరాముడు, బహిష్కర్త బలరాముడు అవుతున్నాడు. ఈ వర్షాడక ప్రమాణములు మరి ఈ సంవత్సరం వరిత వర్షాలు ఎలా పడుతున్నాయి, ఎక్కడెక్కడ ఏ ప్రాంతాలలో ఎంత వర్ష వర్షం అనేది పడుతుందనేటువంటిది ముఖ్యంగా ఆరు యోజనములు గల విస్తీర్ణము, వంద యోజనములు గల పొడవైన ఆఢకంతో పది భాగాలు సముద్ర భాగంలోనూ, ఏడు భాగాలు పర్వత భాగాలలోనూ, రెండు భాగాలు మాత్రం వర్షము భూమి మీద పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది ప్రకృతికి సంబంధించినటువంటి విషయం. మరి మానవునమల మనము ఎలా గోచారరీత్యా ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ సంవత్సరంలో తెలుసుకుందాం. మేషాది రాశుల వారికి ఆదాయ వ్యయములు, ముఖ్యంగా మేషరాశి వారికి ప్రాత ఆదాయ వ్యయములు ఎలా ఉంటాయంటే మేషరాశి వారికి ఎనిమిది వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు. వృషభ రాశి వారికి రెండు వాళ్ళ సంపాదన, ఎనిమిది వాళ్ళ ఖర్చు. మిథున రాశి వారికి ఐదు పాళ్ళు సంపాదన, ఐదు పాళ్ళ ఖర్చు. కర్కాటక రాశి వారికి పద్నాలుగు పాళ్ళు సంపాదన, రెండు వాళ్ళ ఖర్చు. కన్యా రాశి వారికి ఐదు పాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు. తులారాశి వారికి రెండు పాళ్ళు సంపాదిస్తే ఎనిమిది పాళ్ళు సం ఖర్చు పెడతారు. వృశ్చిక రాశి వారికి ఎనిమిది వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు. ధనస్సు రాశి వారికి పదకొండు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు. మకర రాశి వారికి పద్నాలుగు పాళ్ళు సంపాదిస్తే పద్నాలుగు పాళ్ళు ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే కుంభరాశి పద్నాలుగు వాళ్ళ ఆదాయము, పద్నాలుగు వాళ్ళ ఖర్చు. చివరిది మీనరాశి పదకొండు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు. ఇలాగా ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయములు ఇలాగా ఉంటే మళ్ళీ ద్వాదశ రాశుల వారికి ఎంతమంది పూజిస్తారు, ఎంతమంది అవమానిస్తారు అనేటువంటి విషయానికి విషయం తెలుసుకుందాం. మేషరాశి వారికి నలుగురు పూజిస్తే ముగ్గురు అవమానిస్తారు. వృషభ రాశి వారికి ఏడు మంది పూజిస్తే ఆరుగురు అవమానిస్తారు. మిథున రాశి వారికి ముగ్గురు పూజించే వాళ్ళు, ఆరుగురు అవమానించేవాళ్ళు. కర్కాటక రాశి వారికి ఆరుగురు పూజించేవాళ్ళు, ఆరుగురు అవమానించేవాళ్ళు. సింహరాశి వారికి ఇద్దరు పూజించేవాళ్ళు, ఇద్దరు అవమానించేవాళ్ళు. కన్యారాశి వారికి ఐదు మంది పూజిస్తే ఇద్దరు అవమానిస్తారు. అలాగే తులారాశి ఒక్కరు పూజించే వాళ్ళు, ఐదు మంది అవమానించేవాళ్ళు. వృశ్చిక రాశి నలుగురు పూజించే వాళ్ళైతే ఐదు మంది అవమానించేవాళ్ళు. ధనుసు రాశి ఏడు మంది పూజించేవాళ్ళు, ఒక్కరు అవమానించేవాళ్ళు. మకర రాశి ముగ్గురు పూజిస్తే ఒక్కరు అవమానిస్తారు. కుంభరాశి వారికి ఆరుగురు పూజించేవాళ్ళు, ఒక్కరు అవమానించేవాళ్ళు. చివరిదై మీన చివరిదైన మీనరాశి వారికి ఇద్దరు పూజించే వాళ్ళైతే నలుగురు అవమానిస్తూ ఉంటారు. ఇలాగే ఈ సంవత్సరంలో ఆదాయ వ్యయములు, రాజపూజ్యములు అనేటువంటిది విషయం తెలుసుకున్నాం.
ఈ సంవత్సరము రెండు తూముల వర్షము, రెండు తూముల గాలి, ఏడు వీసాల పంట అనేటువంటిది ఈ క్రోధినామ సంవత్సరం మనకు ఇలాంటి వర్షాలు, పాడి పంటలు ఇలా ఉన్నాయి. ఈ నూతన సంవత్సరములు అందరికీ శుభ ఫలితాలు కలగాలని, ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాతులతో అందరూ సుభిక్షంగా ఉండాలని, ప్రశాంత వాతావరణంలో అందరూ కూడా తన జీవనాన్ని సాగించాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, గృహా సమస్తా సుఖినో భవంతు, భక్తానాం భక్తి సృజనా భవంతు. ముఖ్యంగా ఈ ఉగాది పంచాంగ శ్రవణాన్ని ఇలా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం మా SAMBARI ADS, సాంబారి రాజు రాజుగారు తన యొక్క ఆలోచన ద్వారా ఈ యూట్యూబ్లో ఈ ఇలాంటి యాడ్స్ చేయాలని ఒక ఆలోచన చేస్తూ ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని ముందుకు నడిపిస్తూ మీ మీ ద్వారా తను ప్రోత్సహించడం వల్లనే ఈ ఈ రకంగా మేము ముందుకు వచ్చేటువంటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు రాజుగారికి, SAMBARI ADS వారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.